Top shower and మామూలుగా front shower. Anime series toys collect చేసుకుంటా ఉంటుంది అనమాట.
బిల్డింగ్ ప్లాన్ బిల్డర్ నెంబర్ అడిగారు కదా. Hi friends, welcome to my new vlog the Usha style. మనము లాస్ట్ వీడియోలో తొంభై ఆరు గజాల్లో, కేవలం తొంభై ఆరు అంటే తొంభై ఆరు గజాల్లో ఇల్లు Duplex house ఎలా కట్టారో మనం పెట్టుకున్నాం కదా. దానికి కంటిన్యూటీగా ఇంకొక వీడియో చేస్తున్నాను. ఆ ఫస్ట్ వీడియోలో అయితే చాలా క్వశ్చన్స్ అడిగారు. హౌస్ ఎంత లెంత్, విత్, అవి మొత్తం మెజర్మెంట్స్ చెప్పండి, కన్స్ట్రక్షన్ ఓనా, ఎవరు కట్టారు, ఆ బిల్డర్ పేరు, అన్నీ చాలా క్వశ్చన్స్ అడిగారు. దానికి డీటెయిల్డ్గా సమాధానం చెప్తూ ఈ సెకండ్ వీడియో అయితే చేస్తున్నాము. ఈ హౌస్ వచ్చేసేసి స్క్వేర్ బిట్లో వచ్చింది. అయితే మనకి రోడ్డుకి కార్నర్ బిట్ వచ్చింది చక్కగా. రోడ్డుకి ఇటు సైడ్ ఒకటి, ఇటు ఒక రోడ్ వచ్చింది మనకి. సో కార్నర్ బిట్ అవ్వటం వల్ల చాలా అడ్వాంటేజ్ అయింది. ఇంకోటి దీంట్లో నన్ను అడిగింది ఏంటంటే కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందా లేదా అని చెప్పేసి. ఇది మామూలుగా స్టెప్స్ పెట్టేసేసారు. ఇటు సైడ్ వచ్చేసేసి ఫ్యూచర్లో ఏదైనా రోడ్డు కొంచెం పెంచుతారు కదా, పెంచినప్పుడు అలా కారుకు కుదురుతుంది. చిన్న కారు అయితే ఈజీగా వస్తుంది. గేటు కూడా చాలా పెద్ద గేటు పెట్టారనమాట కదా.
సైడ్
ఇటు సైడ్ నుంచి అయితే పైకి ఇలా కార్ తీసుకొని వచ్చేసేసి పార్కింగ్ చేసుకోవచ్చు. చాలా మంది అయితే నమ్మలేదు. ఇది హౌస్ వచ్చేసేసి మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళది. సో ఈ బాబు వచ్చేసి వాళ్ళ అబ్బాయి చరణ్. తనైతే మనకి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. చరణ్, ఇది వచ్చేసేసి చెప్పు దీని గురించి.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి. గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి. ఇది కిచెన్లోకి డైరెక్ట్ ఇక్కడ నుంచి పైప్ ఉంటుంది అనమాట. పక్కన వచ్చేసి లిఫ్ట్ ఉంది కాబట్టి లిఫ్ట్ హైడ్రాలిక్ సిస్టమ్, దాని మెకానిజం మొత్తం ఇక్కడే ఉంటుంది సిస్టము. పక్కన వచ్చేసి బిల్డింగ్ మొత్తానికి ఇన్వర్టర్స్, అవి ఇన్వర్టర్ బ్యాటరీస్ అవి రెండు రెండు ఇప్పుడు కామెంట్స్లో చెప్పారు రెండు పక్క పక్కన ఉండొచ్చా అని అడిగారు కదా. యాక్చువల్గా ఉండకూడదు, మేము కనుక్కున్నాం, దానికి ఉండొచ్చనే చెప్పారు. ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం దానికి పార్టీషన్ ప్లాన్ కూడా ఉంది, దానికి తర్వాత పార్టీషన్ అనేది ప్లాన్ చేస్తాం.
సో ఈ క్వశ్చన్ అయితే క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ చరణ్, ఇంకొకటి ఏంటంటే ఇది మనకి బయోమెట్రిక్స్ ద్వారా ఇట్లా వెళ్తాము. స్టెప్స్ అయితే అన్నిటికీ ఉంది కదా మనకి. స్టెప్స్.
ఇది వచ్చే హౌస్కి లిఫ్ట్కి సెక్యూరిటీ అనమాట. ఫస్ట్ ఇందులో మేము మొత్తం నలుగురు ఉంటాము. మా నలుగురు ఫింగర్ ప్రింట్స్తోనే ఇది యాక్సెస్ అవుతుంది లిఫ్ట్ లోపలికి వెళ్ళాలనుకుంటే. లేదనుకుంటే నార్మల్గా అందరికీ స్టెప్స్ అనేది కామన్గా ఇచ్చాము, ప్రతి ఫ్లోర్కి స్టెప్స్ ఉంటుంది పైదాకా.
Okay okay biometric system అంతే కదా.
ఇది only just for lift. Biometric. ఇది వీడియో ఫోన్ అనమాట. ఇక్కడ వీడియో కాల్ వీడియో బటన్ నొక్కితే పైన మనకి ట్యాబ్స్లో కనపడుతుంది. పైన నుంచే మనం ఈ డోర్ కూడా ఫింగర్ ప్రింట్ లేకుండా పైన స్విచ్ ఉంటుంది, దాని నుంచి ఓపెన్ చేస్తాం డోర్.
అంటే సో మన వీడియో దీంట్లో కనిపిస్తుందా?
వీడియో వీడియో దీనిలో కనపడుతుంది. రెండు ఫ్లోర్స్లో రెండు ట్యాబ్స్ ఉంటాయి. మనం అక్కడ నుంచి చూసి అక్కడ బటన్ ఉంటుంది, వాళ్ళకి ఓపెన్ చేస్తాము, గేట్ ఓపెన్ అవుతుంది.
ఓకే ఓకే.
వచ్చేసి sensor system, finger print system, video camera. Finger print వేసినప్పుడు లాక్ ఓపెన్ అవుతుంది. అందరికీ యాక్సెస్ ఉండదు, ఓన్లీ మెయిన్ మా ఇంట్లో వాళ్ళకి ఉంటుంది. ఇక్కడ నుంచి లిఫ్ట్, డూప్లెక్స్ కాబట్టి ఇంట్లోకి వెళ్తుంది అన్నమాట లిఫ్ట్ డైరెక్ట్గా. అందుకే సెక్యూరిటీ కోసం సెక్యూరిటీ సిస్టమ్ అనమాట దీన్ని, ఫింగర్ ప్రింట్. సీసీటీవీ కెమెరాస్ మొత్తం బిల్డింగ్ మొత్తానికి ఉన్నాయి. Twenty four hours C C camera అన్నమాట, Full secure.
Okay, full secure.
ఒక రూమ్ లాగా అనేది ఉన్నది. ప్రస్తుతానికైతే ఏం ప్లాన్ చేయలేదు, జస్ట్ అట్లాగా వదిలేసాము. ఫ్యూచర్లో ఏమన్నా పార్టిషన్ చేసి ఏమన్నా రెంట్.
మళ్ళీ దీంట్లో కూడా ఒక బాత్రూమ్ వచ్చింది కదా. లాంగ్ ఇక్కడ ఏదైనా ఆఫీస్ రూమ్ లాగా ఇచ్చుకున్నా కూడా మనకి ఫ్యూచర్లో ఒక చిన్న ఫ్యామిలీకి ఇవ్వాలన్నా కూడా కామన్ బాత్రూమ్.
ఇక్కడ ఒక ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఉంది. ఇది ఒక కామన్ బాత్రూమ్. ఇది ఇండియన్ స్టైల్ బాత్రూము. అండ్ ఇక్కడ మోటార్ ఉంది. ఉప్పు నీళ్ళకి మంచినీళ్ళకి మోటార్ ఇక్కడే ఉందన్నమాట, స్టెప్స్ కింద. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ పైకి ఫస్ట్ ఫ్లోర్కి. అండ్ ఇది వచ్చేసి గ్లాస్ పెయింటింగ్ కస్టమైజేషన్ మమ్మీ చేయించారు. ఈ ఫస్ట్ ఫ్లోర్, ఇది షూ స్టాండ్.
ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది. ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది గుంటూరు లేపాక్షి నుంచి తీసుకొచ్చామన్నమాట. ఇది నీమ్ ట్రీతో ఒకటే వుడ్, ఇది మొత్తం వన్ పీస్ అన్నమాట.
ఓ అబ్బా,
అండ్ ఇదంతా కస్టమైజేషన్ ఇక్కడ బిల్డర్ చేశారు.
ఓకే
పెయింటింగ్ దగ్గర నుంచి కబోర్డ్ ఇదంతా.
ఓకే. అండ్ ఇది
ఇటు సైడ్ ఏమో బ్లైండ్స్, ఇవి కూడా కస్టమైజేషన్, ఆ ప్రింటింగ్ అదంతా త్రీ డీ పెయింట్స్.
ఒకసారి నొక్కండి ఒకసారి. కామెంట్ ఏంటో తెలుసా, వెంటిలేషన్ అసలు సన్లైటే రాదన్నాయి, బయట నుంచి సన్లైట్ వస్తుంది.
అవును
అండ్ ఇక్కడ కూడా చూడు సన్లైట్ ఎంత బాగా వస్తుందో.
అవును డే టైంలో ఓపెన్ చేసే ఉంటుంది, ఓన్లీ నైట్ టైం మటుకే క్లోజ్ చేస్తాము.
ఓకే,
ఎప్పుడు ఫోల్డ్లో ఓపెన్ అయ్యే ఉంటుంది, ఒక నైట్ టైం క్లోజ్ చేస్తాం.
వద్దు అనుకుంటే ఒకసారి క్లోజ్ చేసి చూపించు.
ఇట్లా క్లోజింగ్. ఇంకొకటి ఇటు సైడ్ ఉంటుంది.
Okay, two sides. Night time అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా.
అవును. అండ్ సేమ్ ఇది కూడా డిజైన్, ఇది కూడా కస్టమైజేషన్ ఆదియోగి. ఇది కూడా ఇది కూడా ఫోల్డింగ్ సెకండ్ ఫ్లోర్ అక్కడి నుంచి చేయాలి. ఇది కూడా ఓపెన్ చేస్తే ఫుల్ డార్క్ అవుతుంది, అదే ఫుల్ లైటింగ్ వస్తుందని చెప్పేసి అది ఓపెన్ చేయకుండా అంతే ఉంచుతాం ఎప్పుడు.
ఓ లైటింగ్ వస్తుందా?
షానియర్ ఇది త్రీ లైట్స్ వస్తూ ఉంటుంది. ఇది కూడా మన మనమే తెచ్చుకున్నాం కస్టమైజేషన్.
ఓ కానీ ఈ ప్లేస్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు కదా.
అవును.
ఓకే, తర్వాత వచ్చేసి ఇటు ఒకసారి ఇటు వచ్చాము. మీద నుంచి ఇటు వచ్చాం కదా, ఇటు వస్తే రండి, ఇటు వచ్చేసి లిఫ్ట్లో కనుక వస్తే కనుక ఫస్ట్ ఫ్లోర్ ఇటు వస్తాము. లేదు అంటే కనుక ఇటువైపు ఏమో హాలు, నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఏమో కిచెన్ వచ్చింది. కిచెన్లో నుంచి కిచెను చక్కగా ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టేసేసుకుంది. ఇక్కడ గబుక్కున్న హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా కూడా చిన్న షింక్, చాలా చిన్న షింక్, చాలా బాగుంది ఇది. వాష్ బేసిన్ జస్ట్ యూజ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇటువైపు మైక్రో ఓవెన్, కలర్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇంకా దేవుడు అరమారు ఇలా సపరేట్గా పెట్టుకుంటాను.
కిచెన్లో వెంటిలేషన్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఈ డోర్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే.
వెంటిలేషన్ లేకుండా కిచెన్లో అయితే లేదు. ఎప్పుడు ఈ డోర్ ఓపెన్ అవుతా ఓపెన్లోనే ఉంటుంది. అండ్ వాష్ బేసిన్ ఇక్కడ ఉంది అంట్లకి వాటికి. అండ్ it ఇటువైపు రావడానికి డోర్ అక్కడ ఉంటుంది వర్కర్కి.
ఇటువైపు
ఈ డోర్ ఓపెన్ చేస్తాం,
పన పనమ్మాయి వచ్చినప్పుడు ఈ డోర్ ఓపెన్ చేసేస్తే క్లీన్ చేసేసి ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతుంది అనమాట.
ఆమె ఇటు నుంచి వచ్చేసి క్లీన్ చేసుకొని వెళ్ళిపోతుంది.
ఈ కింద కూడా అన్ని షెల్ఫ్స్ అన్ని కూడా బాగా ఇచ్చారు కదా.
షెల్ఫ్స్ మొత్తం ఇదంతా కస్టమైజేషనే, ప్రతిదీ కస్టమైజేషన్ కటన్ మన ఓన్ డిజైన్ సెలెక్షన్ దగ్గర నుంచి మొత్తం.
ఓకే.
హాల్లో సోఫాస్ ఎల్ షేప్లో తీసుకున్నాము. ఇది ఒకటి రెక్లైనర్. అండ్ కింద మనం ఏదైతే లిఫ్ట్ దగ్గర వీడియో కాల్ చూసామో దాని ట్యాబ్ ఇక్కడ ఉంది. ఇక్కడ మన కింద ఎవరైనా వస్తే ఇక్కడ వీడియో కాల్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్న స్విచ్తో
అక్కడ టమాటా వాడు అతను పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాడు కదా బకెట్.
ఇక్కడ ఉన్న స్విచ్తో మనం ఆ డోర్ ఓపెన్ చేస్తాము. మనం ఏమైనా మాట్లాడాలనుకుంటే ఇక్కడ నుంచే మాట్లాడతాము. అండ్ ఇది L shape hall,
సీతారాముల కళ్యాణం ఫోటో పెట్టారు, బాగుంది కదా.
dining table, T V.
Dining పైన కూడా చక్కగా ఇవన్నీ కలిపి పెట్టేసేసుకుంది.
అండ్ ఇక్కడ సిక్స్టీ ఇంచ్ టీవీతో five point one channel home theatre ఉంది. ఇక్కడ కూడా షెల్ఫ్స్ కానీ డ్రాయర్స్ కానీ పైన షెల్ఫ్స్ కానీ అన్నీ ఎక్కువే ఉన్నాయి. అండ్ ఇది హాల్లో కామన్ బాత్రూమ్, ఇది గెస్ట్లకి ఇట్లా.
ఇక్కడ కూడా షింక్ లాగా ఒకటి వచ్చింది కదా.
ఇక్కడ హాల్లో ఒక షింక్ ఉంది.
మళ్ళీ ఇక్కడ డోర్ ఎందుకు ఇచ్చారు ఇలా?
ఇది యాక్చువల్గా ఫస్ట్ మనం స్ట్రైట్ హాలే అనుకున్నాము. హాల్ వచ్చేసి చిన్నగా అనిపిస్తుంది మనకి, స్పేసియస్గా ఉండదని చెప్పేసి ఇక్కడున్న ఇది బెడ్రూమ్ అనమాట.
ఓకే.
ఇక్కడున్న వాల్ని పడేసి ఎల్ షేప్లా చేసాము.
ఆహా.
సో అప్పుడు కన్స్ట్రక్షన్లో డోర్ ఉంది కాబట్టి సో ఈ డోర్ ఇట్లాగే ఉంది కదలీకుండా.
ఓ అలా వదిలేసారు.
ఇంకా
ఓ నైస్.
దీని పేరు సూజీ. దీనికి దీని బోన్ అనమాట. బోన్ ఉంది కదా అని చెప్పి బోన్లో ఎప్పుడు పెట్టాము. ఎవరైనా భయపడినప్పుడు మాత్రం బోన్లో ఉంటుంది.
గెస్ట్లు వచ్చినప్పుడు
ఎప్పుడు ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. ఇది లీష్ చేసి ఉండదు. ఇంతవరకు వచ్చిన కాడ నుంచి దీనికి టూ ఇయర్స్ ఎప్పుడు ఓపెన్ లీష్ చేయలేదు, ఎప్పుడు దాని లోపల ఉండదు. దాని డైనింగ్ టేబుల్ అది. ఇవన్నీ దాని టాయ్స్ అన్నమాట.
హరి హరి సోఫా బెడ్డా
బెడ్ దాని ఇది వచ్చేసి దాని bed.
వెళ్ళి పడుకుమా పడుకో దాదా.
Suji, Suji come on, just sit down, good girl. ఇట్రా, ఇదిగో నమస్తే పెట్టు. Stay, good, good girl. Sit, get up, sit down, right, good, left, good, high five, good, hi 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 చెప్పు. Suji come on, legs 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 legs, good girl, sit, very good. ఇక్కడ వచ్చి సెకండ్ ఫ్లోర్కి స్టెప్స్. ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణ బొమ్మలతో త్రీ డి పిక్చరు, టైల్స్ అన్నమాట. ఇది పెయింటింగ్ కాదు, టైల్స్.
ఓకే, దీని చుట్టూ కూడా గ్రాస్ది పెట్టేసేసుకుని డెకరేషన్ అండ్ లైటింగ్ వస్తుంది. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది కదా.
సెకండ్ ఫ్లోర్లో వాషింగ్ మిషన్ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము, ఇబ్బంది లేకుండా. ఇది పై అండ్ ఇది వచ్చేసి బట్టలు ఆరేసుకోవడానికి ఇక్కడ రోప్ సిస్టమ్ అనమాట. కిందకు వస్తుంది బార్, మళ్ళీ పైన పెట్టేసుకుంటాం.
ఇది మాకు ముంబైలో వచ్చేసేసి ఒకటే ఉంటుంది. ఇది సెపరేట్ సెపరేట్ రోప్స్ అనుకుంటా కదా.
ఇది ఒకటే రోపు యాక్చువల్గా. మనకి రూఫ్ సీలింగ్ వచ్చేసి పిఓపి ఉండేటప్పటికి మనకి అలా దాని మీద కొట్టకూడదు కాబట్టి గోడలకి కొట్టారనమాట. ఇది వేరే సిస్టమ్, అదే సిస్టమ్ కాకపోతే ఇలా చేశారు.
Okay okay, oh nice.
ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ వైఫై ఉంది. మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అండ్ పైన టెర్రస్ మీద కూడా వైఫై ఉందన్నమాట. సెకండ్ ఫ్లోర్లో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇవన్నీ కూడా డోర్స్ అన్నీ కస్టమైజేషనే. సెకండ్ ఫ్లోర్లో ఇది master bedroom, six into six bed ఇది.
Okay,
and ఇక్కడ ఒక మిర్రర్ ఉండేసి డ్రెస్సింగ్ అనమాట. డ్రాయర్స్ ఇక్కడ, ఈ కబోర్డ్స్ డ్రెస్సెస్కి. అండ్ ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్.
ఇక్కడ ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇటు సైడ్ వచ్చేసి బాతింగ్కి, అండ్ ఇటు సైడ్ వచ్చేసి యూరిన్ కను కమోడ్ ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ ఫేస్ వాష్కి, హ్యాండ్ వాష్కి ఇక్కడ షింక్, అండ్ ఇక్కడ షెల్ఫ్స్, ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఉన్నాయి. ఆ పైన వచ్చేసి స్టోరేజ్ ఉంది. అండ్ గీజర్ కూడా ఈ బాత్రూమ్కి ఇక్కడే ఉంది, పైన ఉంది.
ఓ ఓకే, ఇన్బిల్డ్ పెట్టేసేసారా?
అండ్ ఇది వచ్చేసి సెన్సార్ మిర్రర్, లైట్ ఎలా వస్తుంది.
నైస్. ఇక్కడ వాష్, ఇక్కడ వచ్చేసేసి డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది, నా ఫేవరెట్. అందుకనే నేను చెప్తున్నాను, చాలా నచ్చింది అనమాట. లేడీస్కి ఇదే కదా కావాల్సింది, డ్రెస్సింగ్ టేబుల్.
ఇది కూడా వాల్ పేపర్ అనమాట. ఇది గోడకి చూడ్డానికి డీసెంట్ లుక్ ఉండాలని చెప్పేసి మిర్రర్ బ్యాక్ సైడ్ ఇది వచ్చి వాల్ పేపర్ వేయించాము. ఇక్కడ కూడా సపరేట్ లైట్, ఇది ఇది కూడా సెన్సార్ లైట్,
సెన్సార్ లైటా? ఓ
sensor light.
Okay, colours కూడా చేంజ్ అవుతుంది.
Colours change అవుతాయి.
సెన్సార్ మరి మాకు అందనోడికి.
మామూలుగా ఇప్పుడు ఒకసారి ఒక లైట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇది ఆఫ్ చేస్తే మళ్ళీ అదే లైట్ వస్తుంది. అండ్ సెకండ్ ఫ్లోర్లో ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి ఇక్కడ డూప్లెక్స్ కాబట్టి ఓపెన్గా ఉంచామన్నమాట.
ఇందాక ఆరియోగిది చెప్పావు కదా, ఇది కావాలంటే బ్లైండ్స్ లాగేసేసుకోవచ్చు
అవును, ఇక్కడ నుంచి ఈ రోప్ నుంచి మనం పైకి లిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇక్కడ నుంచి ఉంది వెంటిలేషన్, లైటింగ్ వస్తుంది బాగానే.
వెంటిలేషన్ కావాలంటే.
అండ్ సెకండ్ ఫ్లోర్లో అది మాస్టర్ బెడ్రూమ్ కదా, ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము, సిస్టర్ది, మా చెల్లెది. హిడెన్ డోర్ అనమాట ఇది.
ఓ
మామూలుగా క్లోజ్ చేస్తున్నప్పుడు ఎవరికి అర్థం కాదు, ఓపెన్ చేసిన తర్వాత ఇంక లోపల బెడ్రూమ్. ఇది సిస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది మొత్తం తను కస్టమైజేషన్ చేయించుకుంది. తనకి బ్లాక్ కలర్ అంటే ఇష్టం, సో అంతా బ్లాక్ థీమ్లో పెట్టించుకొని పైన వచ్చేసి ఇది వాల్ పేపర్ స్టిక్కర్ అనమాట, ఆస్ట్రాన్ ఆస్ట్రోనట్ది వేయించుకుంది.
ఓ ఓకే
ఇంకా ఇక్కడ ఇదే ఇక్కడే అనమాట స్లైడింగ్ డోర్, అటాచ్డ్ బాత్రూమ్. ఈ బాత్రూమ్ ఇక్కడ ఉందన్నమాట ఈ బెడ్రూమ్కి. ఇది బాత్రూమ్.
లైట్స్.
అండ్ ఈ బాత్రూమ్కి గీజర్ ఇక్కడే ఉంది.
ఓకే. అంతకుముందు చేసిన దాంట్లో నాకు ఇక్కడ బాత్రూమ్ ఉందన్న విషయం తెలియదు కదా, నేను ఇది కవర్ చేయలేదు.
త్రీ సైడ్స్ వాల్స్ కూడా టైల్స్ అనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి డ్రెస్సింగ్ అనమాట ఇదంతా.
Okay, nice.
తనకి నీట్గా ఉండడం కానీ లేక కొంచెం కస్టమైజేషన్. తను బెడ్స్ మీద కూడా ఎక్కువ టాయ్స్ ఉంటాయి. ప్రస్తుతానికి ఇప్పుడు పక్కన వాషింగ్లో ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇక్కడ యానిమే లవర్ అనమాట తను, మొత్తం యానిమే సిరీస్ టాయ్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
బొమ్మలు ఏముంటాయి? ఓ ఓ
అండ్ ఇక్కడ వచ్చేసి డాడీవి మొమెంటోస్ ఉన్నాయన్నమాట పైన అయ్యి. అండ్ ఇక్కడ ఈ మొమెంటోస్ ఇవన్నీ నాయన్నమాట. నేను స్పోర్ట్స్ జిమ్నాస్టిక్స్ ప్లేయర్ అనమాట, national player. Daddy B R stadium గుంటూరులోనే యోగా ఇన్స్ట్రక్టర్ అనమాట.
ఓకే,
నేను అదే స్టేడియంలో జిమ్నాస్టిక్స్ చేస్తుంటాను.
ఓ నైస్. ఇది కూడా గెస్ట్లకు బాగుంది కదా కూర్చోడానికి, యూటిలైజ్ చేసుకున్నారు.
ఇక్కడ స్పేస్ ఉందని చెప్పేసి యూటిలైజ్ చేసుకుందామని చెప్పేసి మాత్రం ఉన్నదన్నమాట. ప్రత్యేకంగా తీసుకున్నదైతే ఏం కాదు. ఇక్కడ టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట థర్డ్ ఫ్లోర్కి.
ఓకే.
ఇక్కడ కూడా గ్లాస్ పెయింటింగ్ ఉంది, కస్టమైజేషన్ ఇది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి టెర్రస్. డాడీకి యోగా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు మెడిటేషన్ చేసుకోవడానికి చిన్న స్టాచ్యూ ఒకటి ఇక్కడ పెట్టించామన్నమాట. ఇది వచ్చేసి ప్లాస్టర్ ప్యారిస్, ఇది ఏమి గ్రానైట్ కానీ అట్లాంటిది ఏం కాదు. అండ్ ఇది వచ్చేసి మార్బుల్, మార్బుల్ టైప్, కానీ మార్బుల్ కూడా కాదు, ఇది స్టోన్స్దే అనమాట. ఇది
ఓకే, లైటింగ్ ఉంది.
లైటింగ్ ఉంది, నైట్ టైం లైట్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ కింద అయితే మనం సెకండ్ ఫ్లోర్లో ఏదైతే చూసామో బట్టలు ఆరేసుకోవడానికి సేమ్ అదే ఇట్లా గోడకి ఫిట్ చేశారనమాట. మామూలుగా సీలింగ్ ఉంటుంది ఇది, మనకి ఇక్కడ సీలింగ్ లేదు కాబట్టి ఇట్లా గోడకి ఇది సపరేట్గా మళ్ళీ కస్టమైజేషన్ చేయించారనమాట. అండ్ ఇక్కడ ఇది కూడా త్రీ డీలో కనపడతా ఉంటుంది, మనకి చూసినప్పుడే అర్థమవుతుంది, ఫీల్ టచ్ చేస్తే ఉంటుంది, గ్రాస్ ఫీల్ ఉంటుంది ఇక్కడ. ఇది ఇది టైల్స్ అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ మనం కింద నుంచి వచ్చినప్పుడు లిఫ్ట్ ఇక్కడ నుంచి వస్తాము. ఈ డోర్ ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది మనకి సెక్యూరిటీ కోసం. ఆ డోర్ కూడా ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది.
అండ్ మెయిడ్స్కి పర్మిషన్ ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ వరకు అని చెప్పింది మమ్మీ, అంతేనా?
అవును అంతే.
మెయిడ్స్కి ఓన్లీ పర్మిషన్ ఫస్ట్ ఫ్లోర్ వరకు, తర్వాత లాక్ వేసేస్తారు ఈ డోర్స్.
అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూము. ఇది వచ్చేసి నా బెడ్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ ఉంది. అండ్ ఈ బాత్రూమ్కి గీజర్ కూడా సపరేట్ ఉంది, అవుట్ అవుట్ సైడ్ ఉందన్నమాట దీనికి.
ఇక్కడ కూడా ఏదో వర్క్ పెండింగ్ అన్నావు కదా ఇది.
ఇక్కడ ఒక చిన్న వర్క్ ఉంది యాక్చువల్గా. ఇది డిజైన్ ఇలా వస్తుంది అనమాట, స్టిక్స్ మనకు ఇంకా పెట్టుకోలేదు యాక్చువల్గా.
ఓకే.
ఇదంతా సపరేట్ పెయింటింగ్ వర్క్ అనమాట. ఇది బిల్డర్ చేసింది కాదు, ఇది బయట నుంచి మనం మళ్ళీ పిలిపించుకొని రాయల్ పెయింట్స్ అని చెప్పి చేపించాం. ఇదంతా వర్క్ వేరేదన్నమాట, ఇదంతా ceiling design.
Okay, T V unit వచ్చేసింది.
ఇంకా టీవీ యూనిట్ అండ్ నాకు సౌండ్ అంటే చాలా ఇష్టము, సో సపరేట్ హోమ్ థియేటర్ పెట్టించుకున్నాం. ఫోర్ పాయింట్ వన్ ఇది సోనీ ఇది కూడా.
ఓకే.
అండ్ ఈ డోర్స్ కూడా కస్టమైజేషన్ ఇదంతా కూడా. మనకి ఏదైతే డోర్ ఈ డిజైన్ ఏదైతే ఉందో సేమ్ అదే వాల్ పేపర్ థీమ్లో, అదే అంటే సన్ గ్లాస్ థీమ్లో బాత్రూమ్ డోర్ కూడా సేమ్ అనమాట. బాత్రూమ్ డోర్ కూడా సేమ్ మెయిన్ ఏదైతే మెయిన్ డోర్ ఉందో అక్కడ అలాంటిది డిజైను, ఇది సన్ గ్లాస్ థీమ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకో బెడ్రూమ్ ఉంది. ప్రస్తుతానికి ఇది బెడ్రూమ్గా కాకుండా ఒక చిన్న స్టడీ రూమ్ లాగా పెట్టుకున్నాను అనమాట.
ఓకే.
కంప్యూటర్ ఉంది, కంప్యూటర్ పీసీ వరకు ఇక్కడ.
ఇదేంటిది?
ఇది వచ్చేసి బెడ్రూమ్ అనుకున్నాం కాబట్టి టీవీ యూనిట్ పెట్టామన్నమాట. టీవీ లేదు కాబట్టి యూజ్ చేయట్లేదు ప్రస్తుతానికి. ఇంకా ప్రింటరు, ఇంకా ఏమన్నా మూవీస్ చూడాలనుకున్నప్పుడు ఎప్పుడైనా చిన్న వర్క్ ఉన్నప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటాం అనమాట. మోస్ట్లీ కిందే ఉంటాము, ఇక్కడ ఏదైనా వర్క్ ఉన్నప్పుడే వస్తాము. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ ఉంది.
ఈవెన్ టైల్స్ కూడా చాలా డిఫరెంట్గాను కలర్ఫుల్గా పెట్టారు కదా.
అవును, మొత్తం మమ్మీ సెలెక్షన్ చేశారు.
అవునా? ఓ నైస్. ఇదేంటి సన్మైకానే కదా, వుడ్ కాదు కదా, సన్మైకా.
అవును, ఇది కూడా సన్ గ్లాసే, ఇవి కూడా సన్ గ్లాస్తోనే.
కలర్ చాయిస్ కావాలంటే హా యాక్చువల్ వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందో తెలీదు, విడిగా చూస్తే మాత్రం చాలా స్పేషియస్గాను చాలా చక్కగా ఉందన్నమాట.
అవును,
ఇంత చిన్న రూమ్స్కి హా హా హా
అంటే తొంభై గజాల్లో మొత్తం స్క్వేర్ బిట్ కాబట్టి ఇది మాకు బిల్డర్తో మంచి బాండింగ్ వచ్చింది కాబట్టి మేము కూడా ఫస్ట్ ప్రొసీడ్ అవ్వలేదు, వస్తుందో రాదో అనుకొని.
హా హా
ఆయన బాగా నమ్మకంగా మీకు వస్తుంది, మీరు ఇబ్బంది పడకండి అని చెప్పేసి అన్నారు. ఓకే, ఆయన అంత కాన్ఫిడెంట్ ఇచ్చినప్పుడు ఆయన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ కూడా చూసాం మేము. సెవెంటీ డెబ్బై గజాల్లో కూడా డూప్లెక్స్ కట్టారు త్రిబుల్ బెడ్రూమ్తో.
హా
ఫస్ట్ మేము అది చూసిన తర్వాతే ప్రతిదీ ఆయన కట్టింది చూసి మేము నెక్స్ట్ ప్రొసీడ్ అయ్యాము. అంటే నైంటీ గజ తొంభై గజాల్లో బాగా కడతారని కాన్ఫిడెంట్తో స్టార్ట్ అయ్యాము.
ఓకే.
అనుకున్న దానికన్నా అవుట్పుట్ బాగుంది, ఫుల్ ఫ్రెండ్లీ అనమాట బిల్డర్ కూడా.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇక్కడ కూడా మన స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ ఉన్న మన ఈవెంట్ ఏం చేసుకున్నప్పుడు ఒక షింక్ కూడా ఉండాలని చెప్పేసి జస్ట్ మోడర్న్గా ఒక షింక్ తీసుకున్నాము. ఇక్కడ పైకి ట్యాంకీలకి ఇక్కడ నుంచి స్టెప్స్ అనమాట. మనకు అడ్డం అనుకుంటే ఈ స్టెప్స్ కూడా తీసేసుకోవచ్చు, వచ్చేస్తుంది.
ఓ తీసుకోవచ్చునా? నైస్.
పైకి వెళ్దాం మనం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏరియా ఎప్పుడు మంచినీళ్ళు ఉంటుంది అనమాట. కానీ మనం మూడు ట్యాంకీలు తీసుకున్నాము, ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా మనకు ఒక రోజు రెండు రోజులు మంచినీళ్ళు రాకపోయినా బోర్ వాటర్ నింపుకోవడానికి ట్యాంకీలు అక్కడ మంచినీళ్ళ ట్యాంకీలే, కానీ ఎప్పుడైనా వాటర్ రాకపోతే అవి రెండు సిమెంట్ ట్యాంకీలు. ఎందుకంటే ఒకవేళ ఫ్యూచర్లో మనకి ఏమన్నా మంచినీళ్ళు రాకపోతే ఉప్పు నీళ్ళు నింపుకోవడానికి. మంచినీళ్ళ వరకు సపరేట్ ట్యాంకీ పెట్టి ఒకటే ట్యాప్ కింద కిచెన్లో ఉంది, దానికి ట్యాప్కి మళ్ళీ ఫిల్టర్ ఉంది మనం తాగడానికి. డైరెక్ట్గా అయితే తాగం, ఫిల్టర్ అయిన తర్వాతే వస్తుంది. తాగడానికి మాత్రమే ట్యాంకీ ఇది సింటెక్స్.
ఇది వ్యూ, టెర్రస్ వ్యూ అనమాట.
ప్రతి ఫ్లోర్కి లాక్స్ ఉంటాయి, మొత్తం ఎప్పుడు లాకుల్లోనే ఉంటాయి. మన ఫుల్ సెక్యూరిటీగానే ఉంటుంది. ఓపెన్గా కనబడుతుంది కానీ ఫుల్ సెక్యూరిటీ ఎప్పటికప్పుడు ఉంటుంది.
ఇప్పుడు మనం లిఫ్ట్లో వెళ్దాము, అది కూడా చూపిస్తే అందరికి అర్థమవుతుంది.
ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ ఉంది. ఇది వచ్చి హైడ్రాలిక్ లిఫ్ట్, సిక్స్ పర్సన్కి కెపాసిటీ ఉంటుంది, మహీంద్రా వాళ్ళది.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చాం కదా.
అవును, ఫుల్ మూవీ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది ఇక్కడ. ఎప్పుడు ఇట్లాగే మూవీస్ చూడాలనుకున్నప్పుడల్లా ఇలాగా టీవీలో పెట్టుకోసుకొని చూస్తూ ఉంటాం.
కామెంట్స్లో చాలామంది బిల్డింగ్ ప్లాన్ పెట్టమన్నారు. ఇదిగోండి బిల్డింగ్ ప్లాన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఉన్న ప్లాన్కి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అయితే చాలా మార్పులు అయితే ఉన్నాయి. అండ్ బిల్డర్ నెంబర్ అయితే అడిగారు, నెంబర్ కూడా డిస్ప్లేలో పెడుతున్నాను. మీరు డీటెయిల్డ్గా హౌస్ మళ్ళీ చూపించమన్నారు కాబట్టి ఈ వీడియోని రెండోసారి చేయటం అయితే జరిగింది. ఇప్పటి వరకు two point four lakh views అయితే వచ్చాయండి. ఇంత బాగా ఆదరించారు, మీ అందరికీ thank you so much. And next వీడియోలో అయితే మస్తాన్ గారి అప్కమింగ్ ప్రాజెక్ట్ అయితే నేను చూపిస్తానండి, అది కూడా మిస్ అవ్వకుండా చూసేయండి.
అన్నిటికన్నా హైలైట్ వచ్చేసి ఆ, గణపతి ఆ స్టాచ్యూ.
ఇన్ఫ్లుయెన్సర్స్కి చాలా ఫేవరెట్ ఓపెన్ కిచెన్ అనమాట. జనరల్గా కుకింగ్ వీడియోస్ చేయడానికి ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా దీని మీదే నడుస్తుంది కాబట్టి ఇలా.